స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు సమ్మర్ అదే వేసవికాలానికి మంచి చలవ చేసే టిఫిన్ అండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, హెవీ అనిపించదు, చలవ చేస్తుంది కూడాను. నేను ఇంట్లో చేస్తుంటాను సమ్మర్లో, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. టమాటాలు మంచినీటిలో ముక్కలు ఇలా కడిగేసుకోవాలండి, ఆ గింజలన్నీ తీసేసి. చూస్తున్నారు కదా, టమాటాలు ఏ కూరలైనా ఉప్మా టిఫిన్ ఎందులో వేసినా నేను గింజలు ఇలాగా మంచినీటిలో కడిగేసి ఆ ముక్కలు తీసేసి మళ్ళీ వాటర్ వడకట్టేసి కూరలో వేస్తానండి, కూరైనా టిఫిన్ అయినా. దానికి సరిపడగా టమాటాలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, బీన్స్, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు. దీనికి పెసరపప్పు అండి, అలాగే ఎర్రనూక ఉంటుంది కదా అది, ఆవాలు, జీలకర్ర, కొన్ని మిల్ మేకరు. ఇది ఫైబర్ కదండి, ఇది ఎర్రనూక అండి, ఉప్మా రవ్వ, ఇది బ్రౌన్ రైస్ నూక, పెసరపప్పు, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఇవన్నీ కలిపేసి చేస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి కాయగూర ముక్కలన్నీ వేసేయాలండి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ, క్యారెట్, బీన్స్ వేసి కొద్ది అల్లం తురుము కూడా వేసానండి. కానీ చాలా బాగుంటుందండి. కాయగూరలతో చేసాము, తర్వాత పెసరపప్పు చలవ కదా, హెవీ అనిపించదు. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కొంచెం కొత్తిమీర మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాం. మిల్ మేకర్ కూడా శుభ్రంగా వాటర్ పిండేసేసి నూక వేసానండి. పెసరపప్పు, నూక, బియ్యం నూక అన్నీ ఉన్నాయి కదా, గోధుమ నూక వేసి కలిపేసి వేయించాలి. నేను ఇలా కూడా చేస్తాను, విడిగా వేయించి కూడా వేస్తానండి. పోపులో వేయించాను నూకని. ఈ గిన్నెతో, ఈ బాక్స్తో తీసుకున్నాను నూక నేను. ఆ గ్లాస్తో 2.5 గ్లాసులు, 2.5 కప్పులు నీళ్ళు పోసాను. కొద్దిగా పసుపు వేసి కోసరి కలపాలండి. పక్కన స్టవ్ మీద నీళ్లు మరగబెట్టుకోవాలండి. అవి అంటే నూక వేపుతున్నాం కదా, పోపులు వేసేసి నీళ్ళు కూడా మరగబెట్టుకుంటే మనకి బాగుంటుంది. అన్నీ ఒకసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ బాక్స్తో నూకేసాను. నూక, బియ్యం నూక, గోధుమ నూక, అదే ఎర్ర గోధుమ నూక ఉంటుంది చూడండి, బెన్సీ రవ్వ అంటారు కదా అది, పెసరపప్పు 3 కలిపి కప్పుతో వేసాను. దానికి 2.5 గ్లాసులు, 2 బాక్సుల నీళ్లు పోసానండి. నీళ్లు పక్కన మరుగుతూ ఉంటాయి. ఇక్కడ నూకేమి పోపులేసి వేపుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి.
కొంచెం మరీ పొడి పొడి కాకుండా కొద్ది లూజ్గానే చేశాను. అందుకే ఇంకో అరకప్పు నీళ్ళు పోసాను. జనరల్గా అయితే ఒక కప్పుకి 2 గ్లాసులు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఒక కప్ ఏ కప్పుతో నూక తీసుకున్నా ఆ కప్పుతోనే 2 కప్పులు నీళ్ళు అయితే సరిపోతాయి. నేను 2.5 పోసానండి. కొంచెం లూజ్గా మెత్తగా ఉంటే మంచిది కదా. ఉప్పు చూసుకోవాలి, సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలి. నాకైతే సరిపోయింది. అలా కలుపుతూ పక్కన స్టవ్ మీద స్టవ్ వెలిగించి అట్ల రేకు పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచితే అండి మనకి అలా చక్కగా బాగా ఉడుకుతుందండి, అడుగంటకుండా. చాలా చాలా రుచికి రుచి ఉంటుంది. సమ్మర్కి ఎండాకాలానికి మనకి వేడి చేయకుండా ఉంటుంది. పెసరపప్పు వేసాం కదండి, మన ఇష్టం ఎన్ని కాయగూరలైనా వేసుకోవచ్చు. చూడండి అలాగ పలుగ్గా ముద్దగా ఉంది, మెత్తగా ఉంది. ఇలాగే ఉంటే మంచిదండి. చట్నీ వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు. ఇంట్లో మనకి చట్నీలు ఉంటాయి కదండి, శుభ్రంగా అవి వేసుకొని తినచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూడటానికే చాలా బాగుంది, తింటే ఇంకా రుచిగా ఉంది. ఉత్తి నూకేసి చేస్తే వేడి చేస్తుంది కదా, అందుకే నేను పెసరపప్పు వేస్తుంటానండి. ఒక్కోసారి అయితే కారం బదులు మిరియాల పొడి వేస్తానండి. నెయ్యి వేసి చేస్తాను. అది ఒకసారి చేసి పెడతాను వీడియో, హాట్ పొంగల్లాగా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఇలాగే మీ సపోర్ట్ కావాలి. Please like, subscribe, share, please support me. Thank you. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా.